బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఇవాళ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విశాఖ, అనకాపల్లి, అల్లూరి, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించింది. మరోవైపు విశాఖలో ఈదురుగాలులతో కూడిన వర్షానికి జనజీవనం స్తంభించింది. రామాటాకీస్ నుంచి సత్యం జంక్షన్ కు వెళ్లే రహదారిపై చెట్ల కొమ్మలు విరిగి అడ్డంగా పడ్డాయి. దాంతో ఆ మార్గంలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నగరంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొందని ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావం విశాఖ, కాకినాడ జిల్లాలపై స్పష్టంగా కనిపిస్తోంది. ఇవాళ ఉదయం నుంచే భారీ వర్షం కురుస్తుండగా ఈదురుగాలులు వీస్తున్నాయి. గాలులకు వైజాగ్లోని సీబీఎం కాంపౌండ్, ద్వారకానగర్, శ్రీనగర్ ప్రాంతాల్లో భారీ చెట్లు నేలకూలాయి. వాయుగుండం తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని apsdma ఇప్పటికే హెచ్చరించింది. వర్ష ప్రభావిత జిల్లాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాబోయే మూడు గంటల్లో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని apsdma tweet చేసింది. శ్రీకాకుళం, మన్యం, విజయనగరం, అల్లూరి, అనకాపల్లికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ కోస్తాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. ప్రయాణాలు చేయకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని ప్రజలకు సూచించింది.